హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను చిన్ననాడు చదువుకున్న స్కూల్ చూపించబోతున్నాను ఇప్పుడు మీకు. ఇంకో మా పిల్లలు వస్తున్నారు మాతో పాటు. మేము చూస్తాం మమ్మీ, మేము చూస్తాము. మా మామయ్య కూతురు, మా మరదలు, అందరం మేము చూస్తామని మా ఎమ్మటి సంతోషంగా ఖుషిగా ఉరికొస్తున్నారు మా ఎమ్మటి. మా అక్క చదువుకున్న స్కూల్ అని మా బామ్మారిది చిన్న బాబు కూడా నవ్వుకుంటూ వస్తున్నాడు మా ఎమ్మటి. నేను ఇప్పుడు ఇగో ఇక్కడ నుండే వెళ్ళేది మేము స్కూల్కి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు మేము స్కూల్ ఇచ్చి పెట్టంగానే స్కూల్కి వెళ్ళేటప్పుడైనా ఇదే గల్లీ, అదే సేమ్ ఇప్పుడు కూడా అట్నే ఉంది. మేము చదువుకున్నప్పుడు అదే గల్లీ అట్నే ఉంది, ఇప్పుడు కూడా అట్లనే ఉంది. ఇక ఇప్పుడు మేము రావడం పోవడం మొత్తం ఇక అదే రోడ్డు. అక్కడి నుంచి స్టార్టింగ్ ప్రైమరీ స్కూలు అయిపోయినాక సిక్స్త్కి పెద్ద స్కూల్కి వస్తాం కదా ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇంకా ఇదే రూమ్లో కూర్చున్నా. కాకపోతే రూమ్లో లోపల చూపిద్దామంటే వీలు లేకుండే లాక్ పెట్టిర్రు. ఇంకా అది మా ఫస్ట్ స్టార్టింగ్ ఆ స్కూల్లో స్టార్టింగ్ క్లాస్ అనమాట అది. తర్వాత వచ్చేసి ఇక ఇదంతా గ్రౌండ్. తర్వాత లోపల సెవెంత్ నుంచి టెన్త్ వరకు వేరే క్లాస్ వస్తుంది. అక్కడైతే మేము ఇప్పుడు నేను నిల్చున్న దగ్గర అయితే మా మేడము లేటుగా వచ్చినా యూనిఫామ్ లేకున్నా ఉషారాణి మేడం అని మా పీటీ మేడం అక్కడనే నిల్చోబెట్టేది మమ్మల్ని. పిల్లలకి పనిష్మెంట్ ఇచ్చేదన్నమాట లేటుగా వచ్చినందుకు, యూనిఫామ్ లేదని చెప్పి అన్నందుకు. ఇక ఇప్పుడు వెళ్తున్నా అక్కడి నుంచి. అక్కడ ఒక సిక్స్త్ క్లాసు ఏ సెక్షన్ ఉంటుండేది, మేము వచ్చేసి బి సెక్షను. ఇంకా అది వచ్చేసి ఏ సెక్షన్. ఇక్కడ మాకు సెవెంత్ క్లాస్ ఏ సెక్షన్ ఉంటుండే.
నువ్వే చేయాలి మరి.
అక్కడ ఏ సెక్షను, మాదైతే బి సెక్షను. మేము ముందుకు వెళ్ళి ఇంకా వేరే రూమ్ వస్తుంది.
ఆ,
ఇక్కడ బి సెక్షన్లో మేము ఉంటుండేది.
ఆ. తిన్నావా?
మా క్లాస్ వచ్చేసి కొంచెం ముందుకు.
తినలే, ఇప్పుడే తిన్నా.
మా క్లాస్లో మా క్లాస్ కూడా వస్తుంది ఇప్పుడు.
ఆ,
అక్కడ ఆ పిల్లలు అంటూ ఇప్పుడు ఆ పిల్లలు ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు, అందరు చూస్తున్నారు.
చికెను.
మేము ఏదో కొంచెం మేడంని అడిగి పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకుంటాం మేడం అని అంటే, ఇంకా వీడియో తీసుకోమని అంటే సరే అని చెప్తే పర్మిషన్ ఇస్తే లోపలికి వెళ్ళాము.
ఏం చేస్తున్నా? పని వెళ్తున్నా.
ఇంకా ఎందుకంటే మా అప్పుడు స్టాఫ్ ఉండరు కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని ఇంకా మెల్లగా ఒక చిన్న వీడియో తీసాను.
ఇవాళ కాలేజ్ లేకుండా వచ్చు. ఆ, మొత్తం గవర్నమెంట్ అదే.
ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా వీడియో వస్తుంది.
అదే ఇవాళ.
ఎయిత్ నైన్త్ టెన్త్ మాది ఇదే రూము. కాకపోతే బోర్డు వచ్చేసి మాకు బ్యాక్ ఉంటుండే, ఇప్పుడు ఇక్కడ పెట్టిర్రు, ఈ సైడ్ పెట్టిర్రు. మాకు ఇంకా ఇదే ఇదే క్లాస్ రూము మాది, ఎయిత్ నైన్త్ టెన్త్. ఇంకా బె బెంచీలు మాత్రం అప్పుడు చెక్క బెంచులు ఉంటుండే. మా క్లాస్ వచ్చేసి ఇదే ఎయిత్ నైన్త్ టెన్త్ మా క్లాస్ వచ్చేసి. కాకపోతే బోర్డు బ్యాక్ ఉంటుండే, ఇప్పుడు ఇక్కడ ప్రింట్ పెట్టిర్రు. మా పిల్లలు మా పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు అక్కడికి, మా ఎమ్మటి వచ్చిర్రు. ఇక బెంచీలు వచ్చేసి చెక్క బెంచులు ఉంటుండే మాకు, ఇప్పుడు ఇవి ఐరన్వి పెట్టిండ్రు. డోరు కూడా ఇంకో సైడుకు అటు సైడ్ ఉంటుండే, ఇటు ముందుకు పెట్టిర్రు, కొంచెం చేంజ్ చేసిర్రు. రూమ్ మాత్రం అదే. ముందు వచ్చేసి అక్కడ బాయ్స్ది ఉంటుండే ఫిఫ్త్ క్లాస్ వరకు స్కూలు. అది కూలగొట్టి మళ్ళీ కొత్తగా కడుతున్నారు ఇప్పుడు రూమ్స్. ఇక్కడనే మొత్తం కలిపేసారు కమెండ్గా. ఇంకా గ్రౌండ్ మొత్తం ఈ పిల్లర్స్ ఇవన్నీ పోసిర్రు, అదే స్కూలు. ఇంకా కొత్తగా కడుతున్నారు, మొత్తం మార్చేస్తున్నారు. ఇంకా అంత గ్రౌండ్ మొత్తం గ్రౌండ్లో మొత్తం మేము ఆడుకున్న స్వీట్ మెమోరీస్ ఇవన్నీ. ఇంకా అక్కడికి వెళ్ళినందుకు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. అలానే ఆ చిన్నపిల్లలు ఆడుతున్నారు కదా ఫ్రెండ్స్, అలానే మేము ఆడుకునేది. ఆ వాటర్ ట్యాంక్ వచ్చేసి మా మేము చదువుకున్నప్పటిదే, ఇప్పటికీ ఆ ట్యాంక్ మాత్రం అలానే ఉంది. ట్యాప్స్ మాత్రం వస్తున్నాయో రావట్లేవు అనుకున్నా, ట్యాప్స్ వస్తున్నాయి. ట్యాంక్ మాత్రం మార్చలేదు. ఇంకా కొన్ని కొన్ని క్లాస్ రూమ్స్ అవి చేంజ్ చేసిర్రు. క్లా ట్యాంక్ మాత్రం అలానే ఉంది. మా స్టాఫ్ రూమ్ వచ్చేసి ముందు స్టాఫ్ రూమ్ ఉంటుంది. ఆ స్టాఫ్ రూము ఇప్పుడు ఎయిత్ నైన్త్.